తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ప్రధాన నిందితులైన ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుల అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారు. విదేశాల నుంచి తీసుకొచ్చేందుకు పోలీసులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అమెరికాలో ఉన్న నిందితులకు రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చేందుకు ఇంటర్పోల్తో సంప్రదింపులు జరుపుతున్నట్లుగా సమాచారం. అదేగాని జరిగితే పోలీసులు ఈ కేసులో మరో ముందడుగు వేసినట్లవుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో Hyderabad west zone DCP Vijay Kumar సారథ్యంలో మరో కీలక ముందడుగు పడింది. ఇటీవల డీసీపీ విజయ్ కుమార్ దర్యాప్తులో ఎవరి పాత్ర ఉన్నట్లు తెలిసినా వారు ఎంతటి వారైనా, రాజకీయ ప్రముఖులైనా, ఇంకా ఏ రంగాలకు చెందిన వారైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పారు. ఇప్పుడు ఈ కేసులో పరారీలో ఉన్న ప్రధాన సూత్రధారి ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్లకు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసేందుకు స్వయంగా రంగంలోకి దిగారు. అమెరికాలో ఉన్న ఈ నిందితులకు రెడ్ కార్నర్ నోటీసులు అందించేందుకు ఇంటర్పోల్ కు అనుబంధంగా మన దేశంలో ఎన్సీబీ అధికారులు సిబిఐతో సమన్వయం చేస్తున్నారు. నిందితులకు త్వరగా రెడ్ కార్నర్ నోటీసులు అందేలా పనిచేస్తున్నారు. అమెరికా, భారత్ మధ్య ఉన్న నేరస్తుల అప్పగింత ఒప్పందం ప్రకారం మార్గదర్శకాలను అనుసరించి అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి విచారణ సమయంలో నిందితులకు ఎన్బీడబ్ల్యూ జారీ చేశారా అని నాంపల్లి కోర్టు ఇటీవల ప్రశ్నించిన విషయం మనకు తెలిసిందే. కోర్టుకు సమాధానంగా ఈ వివరాలను చెప్పినట్లు సమాచారం.